To naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకు, మా సబ్స్క్రైబర్స్కి హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ను మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తుండొచ్చు. అంతేకాకుండా మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు మేము అందిస్తాం. ఈరోజు మనం దాదాపుగా 2 సంవత్సరాలు దాటినా కూడా మాటలు రాని పిల్లలకు మాటలు వచ్చేలా చేసేటువంటి ఒక ఆయుర్వేద చిట్కా గురించి మనం తెలుసుకుందాం. అయితే చాలామంది పిల్లలు దాదాపు సంవత్సరం లోపు, సంవత్సరం దాటగానే చిన్న చిన్న మాటలు కూడా మాట్లాడుతూ ఉంటారు. కొంతమంది 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు అయినా కూడా, 4 సంవత్సరాలు అయినా కూడా మాటలు సరిగ్గా రాక కొంతమంది నత్తితో కూడా మాట్లాడుతూ ఉంటారు. అయితే దీనికి కారణం వారి యొక్క నాలుక మందంగా ఉండడం, లేదంటే పోతపాలు తాగించడం, జన్యు లోపాల వల్ల కూడా ఇలా వచ్చే అవకాశం ఉంది. అయితే వీటికి ఆయుర్వేదంలో ఒక చక్కని చిట్కా ఉంది. అదేంటో ఈరోజు మనం తెలుసుకుందాం. ఇది చాలా సింపుల్. మర్రి చెట్టు. సో మర్రి చెట్టు అనేది దాదాపు అందరికీ తెలుసు. ఇది ఒక అద్భుతమైన ఆయుర్వేద నిధి. సో వాస్తవానికి చెప్పాలంటే దాదాపు కొన్ని వందల వేల వ్యాధులను కూడా నయం చేయించేటటువంటి ఔషధ గుణాలు ఈ మర్రి చెట్టులో ఉన్నాయి. మర్రి చెట్టు కాండము, వేర్లు, కాయలు, వాటి యొక్క ఊడలు, వాటి యొక్క ఆకులు, ఇలా ప్రతిదీ కూడా చాలా రకాల వ్యాధులు నయం చేయడానికి ఉపయోగపడతాయి. అయితే ఈరోజు మనం ఏం చేద్దామంటే మంచి మర్రి చెట్టు యొక్క మంచిగా ఉన్నటువంటి ఊడలు కొన్నింటిని తీసుకొని రండి. ఊడలు ఉంటాయి కదా, సో ఊడల్ని కొన్నింటిని తీసుకొని వచ్చి శుభ్రంగా కడిగి వాటిని మెత్తగా దంచండి. సో మెత్తగా దంచిన తర్వాత ఈ దంచడంగా వచ్చిన ఈ గంధంలాగా అంటే చాలా శుతి మెత్తగా ఉండాలి, గంధంలాగా ఉండాలి దాదాపుగా. అలా మెత్తగా నూరిన తర్వాత ఆ గంధాన్ని, ఆ లేహాన్ని కనుక చిన్నపిల్లల నాలుకలపై వేసి కనుక రాసినట్టయితే అతి త్వరలోనే వారికి స్పష్టమైనటువంటి మాటలు అనేది త్వరగా రావడం అనేది జరుగుతుంది. సో ఈ చిట్కా అనేది దాదాపు చాలా రకాల పుస్తకాల్లో కూడా దీని ప్రస్తావన అనేది ఉంది. సో ఫ్రెండ్స్, మీ పిల్లలు కానీ మీ ఇంకా ఇతరులు ఎవరైనా సరే ఇలాంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉంటే ఈ వీడియోని షేర్ చేసి వారికి చక్కని ఉపకారాన్ని చేసిన వారు అవుతారు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.